ముందుగా మచిలీపట్నం ప్రజలకి మరియు ఓటరు సిబ్బందికి ఓట్లు వేసిన మహాశైలికి అలాగే రాజకీయ నాయకులకి మీడియా మిత్రులకి అందరికీ కూడా నమస్కారాలండి మనకి ఈ నెల పదమూడవ తారీఖున అసెంబ్లీకి మరియు లోక్సభకి ఓటింగ్ జరిగింది ఆ ఓటింగ్లో ప్రతి ఒక్క ఓటరు మహాశైలు మరియు మచిలీపట్న గ్రామస్తులు అందరూ కూడా అలాగే రాజకీయ నాయకులు మన మీడియా మిత్రులు అందరూ కూడా పోలీసు వారికి సహకరించారు మనకి ఓటింగ్ కూడా నమోదు శాతం చాలా ఎక్కువగానే జరిగింది లాస్ట్ టైం కన్నా అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఓట్లు వేయటం జరిగింది కాబట్టి అందరికీ కూడా మరొకసారి పోలీస్ శాఖ తరఫున అభినందనలు తెలుపుతా ఉన్నాము అందరూ కూడా సహకరించారు ఓటింగ్ రోజు అలాగే మనకి రేపు జూన్ నెల నాలుగో తారీఖున మనకి కౌంటింగ్ ఉన్నది కౌంటింగ్ రోజు కూడా అలాగే ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని మేము కోరుకుంటా ఉన్నాము ఓన్లీ క్యాండిడేట్స్ మరియు ఏజెంట్స్ తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా కౌంటింగ్ స్టేషన్ దగ్గరకి రాకూడదు ఆల్రెడీ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్నది అలాగే తట్టి పోలీస్ యాక్ట్ కూడా అమలులో ఉన్నది ఎవరు కూడా నలుగురు గాని అంతకన్నా ఎక్కువ మంది గుమ్మి కురు కాదు అలాగే సభలు సమావేశాలు ఏదైనా క్రాకరీస్ అలాంటి మీటింగ్లు ఏమి చేయకూడదు ముందస్తు అనుమతి లేకుండా కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకి పోలీసు వాళ్ళకి సహకరిస్తారని నేను కోరుకుంటా ఉన్నాను అలాగే రాజకీయ నాయకులు కూడా ఒకళ్ళు ఒకళ్ళు ఎవరు కూడా ప్రలోభాలకి లోనయ్యే న్యూసెస్ కానీ వార్తలు కానీ కించపరిచే విషయాలు కానీ ఒకళ్ళకొకళ్ళు మాట్లాడుకోకూడదు ఎందుకంటే రెచ్చగొట్టే విధంగా చేస్తే శాంతి భద్రతలకు వివాదం కలిగిద్ది కాబట్టి వాళ్ళందరూ కూడా సహకరించాలని కోరుకుంటా ఉన్నాను అలాగే కౌంటింగ్ అయిపోయిన తర్వాత విజయోత్సవ ర్యాలీలు కూడా ఎవరు చేయకూడదు ఎందుకంటే మనకి జిల్లా అధికారులు ఒక డేట్ ఇస్తారు ఆ డేట్లోనే ఎవరైనా గెలిచిన వాళ్ళు విజయోత్సవ ర్యాలీలు చేసుకోవాలి ఆ కౌంటింగ్ రోజు సందర్భంగా టౌన్లో గాని మిగతా చోట్ల గాని ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పిక్కెట్స్ చేయటము పెట్రోలింగ్ చేయటము ఇవన్నీ మా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు ఐజీ ఐజీ గారి యొక్క ఆదేశాల మేరకు చేస్తా ఉన్నాము కాబట్టి ప్రతి ఒక్క పౌరుడు అలాగే రాజకీయ నాయకులు మాకు సహకరించాలని కోరుకుంటా ఉన్నాము అలాగే అధికారుల యొక్క ఉత్తర్వుల మేరకు మనము ఆల్రెడీ రాష్ట్రంలో జరిగిన కొన్ని సందర్భాలను పెట్టి లూజ్గా పెట్రోల్ అమ్మటం అనేది మన ఎస్పీ మన కలెక్టర్ గారు ఎస్పీ గారు ఆర్డర్స్ ఇచ్చున్నారు అలాగే ఇల్లీగల్ గా బాణాసంచా గానీ లీగల్ గానీ సంచా అప్ టు కౌంటింగ్ అయ్యేదాకా వాటిని కూడా ముగించడం జరిగింది అలాగే బ్రాంధి షాపులు బారి షాపుల దగ్గర కూడా ఇన్ టైంలోనే వాటిని క్లోజ్ చేయడం జరిగింది అక్కడ ఎటువంటి అలా గొడవలు జరిగినా కానీ గా తెలియజేయమని చెప్పడం జరిగింది కాబట్టి ఇవన్నీ కూడా హోటల్ మహాశైలు మరియు క్యాండిడేట్స్ అందరూ కూడా ఇవన్నీ అన్ని విషయాలు గుర్తుంచుకొని పోలీసు వారికి సహకరించి కౌంటింగ్ కూడా సహ సహజంగా జరిగేటట్టు చేస్తారని పోలీస్ శాఖ తరఫున కోరుకుంటా